భూమి మీద ప్రతి మనిషి కూడా అన్నం తింటున్నాడు అంటే దాని వెనకాల ఆడవాళ్ళ పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. ఆడవాళ్ళు వరి నాటు వేయడం వల్ల వచ్చిన పంట ద్వారానే దాదాపుగా 90% అందరూ భోంచేయగలుగుతున్నాము. కాబట్టి ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి పెళ్ళయ్యేంత వరకు ఆమెను ఒక బాధ్యతగా, బంధాల విలువ తెలిసేటట్లుగా, కష్టం విలువ ఏమిటో తెలిసేటట్లుగా, ఏ విధంగా సంపాదించాలో తెలిసేలా పెంచగలిగితే తల్లిదండ్రులు, ఆ ఆడపిల్ల ఎక్కడ ఉన్నా కూడా ఒక యువరాణిగా బ్రతకగలుగుతుంది. ఏ విధంగా ఉన్నా కూడా కష్టం అంటే ఏమిటో, నష్టం అంటే ఏమిటో, బాధ్యతలు అంటే ఏమిటో, భర్త, భార్య, అత్త, మామలు, ఆడబిడ్డలు మధ్య ఏ విధంగా పెరగాలో అవన్నీ కూడా పుట్టినింట్లోనే తల్లిదండ్రులు నేర్పించగలిగితే ఆ ఆడపిల్లకు ఖచ్చితంగా తిరుగులేదు.